Hi friends, welcome to my channel. దీపని కొట్టబోయిన పారిజాతానికి ఊహించని షాక్ ఇచ్చిన కార్తిక్, అసలు దీపని ఎందుకు పారిజాతం కొట్టాలనుకుంది, ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. కార్తిక్ అయితే శౌర్యతో అంటూ ఉంటాడు, చూడు శౌర్య, ఎవరు ఏం చెప్పినా సరే నువ్వు డైరెక్ట్గా నాకు వచ్చి చెప్పు, అంతేకాని నీ మనసులో లేనిపోని ఆలోచనలు అనుమానాలు అస్సలు కూడా పెట్టుకోవద్దు అని అంటూ ఉంటాడు. అప్పుడే సరే నాన్న, జోగిరాని కానీ జ్యోత్స్న కానీ ఎవరైనా అమ్మ గురించి నా గురించి చెడుగా చెప్పినా అస్సలు వినొద్దు. నీకు నేను మాటిస్తున్నాను శౌర్య, జీవితాంతం నిన్ను గుండెల్లో పెట్టుకుని చూసుకుంటాను. పుట్టబోయే ఈ పాప మీదో బాబు మీదో ఒట్టు అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. అప్పుడే ఇక దీప వైపు తిరిగి, అమ్మా సారీ అమ్మా, నేనేదేదో అనుకున్నాను. ఈ రోజు నుంచి నేను నానమ్మ దగ్గరే పడుకుంటాను, నీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. మరి మా బుజ్జి చెల్లికో మరి బుజ్జి తమ్ముడికో నొప్పి రాకుండా చూసుకో అని శౌర్య సారీ చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిపోయిన తర్వాత, ఏంటి బావా ఎవరు ఏం చెప్పినా నమ్మొద్దు అని అలాగా శౌర్యకి గుచ్చి గుచ్చి చెప్తున్నావు, ఏం జరిగింది అని అడుగుతూ ఉంటుంది దీప. ఏం లేదులే దీప అని అంటూ ఉంటే, లేదు బావా ఏదో జరిగింది అని అంటూ ఉంటుంది దీప. పారిజాతం శౌర్యకి చెప్పిన మాటలన్నీ కూడా కార్తీక్ అయితే చెప్పేస్తాడు దీపతో. అది విని దీప అయితే కోపంతో రగిలిపోతూ, అసలు పారిజాతానికి బుద్ధి ఏంటి బావా, ఇక తన బుద్ధిని మార్చుకోదా అని అంటూ ఉంటే, కుక్కతోక వంకరన్నట్టు జ్యోత్స్నాకి కానీ పారుకి కానీ వాళ్ళ బుద్ధి మారదు, ఏం చేసినా సరే వాళ్ళ బుద్ధి మాత్రం అలాగే ఉంటుంది, నువ్వేమీ ఆలోచించుకో, శౌర్యకి అర్థమయ్యేలా చెప్పాను కదా అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. నాకు ఒక అనుమానంగా ఉంది బావా అని అంటూ ఉంటే, ఏంటి దీప, ఒకవేళ అత్తయ్య ఇలా మాట్లాడడానికి కూడా కారణం పారిజాతం గారి అను అనిపిస్తుంది అని దీప అనగానే, లేదు అమ్మ అలాగా పారు మాటలు వినేది కాదు అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. తర్వాత ఇక కాంచన అయితే, నేను దీపని ఎక్కువగా మాటలు అన్నానా, దీపని మాటలని నేను బాధ పెట్టానా అని అనుకుంటూ ఉంటుంది కాంచన. అప్పుడే ఇక పారిజాతం అయితే ఫోన్ చేస్తుంది కాంచనకి. ఫోన్ చేసి, ఏంటి కాంచన అసలు నీ కోడలేంటి ఎవరి మాట వినకుండా అలా చేస్తుంది అని అంటూ ఉంటుంది. అవును పిన్ని, నేను చెప్తూనే ఉన్నాను, తను స్వార్థంగా ఆలోచిస్తుంది, నువ్వన్నట్టే ఎక్కువగా శౌర్య మీదే ప్రేమని చూపిస్తుంది అని అంటూ ఉంటుంది కాంచన. అప్పుడే ఇక కాంచన అలా ఫోన్లో మాట్లాడేటప్పుడు దీప అయితే వినేస్తుంది. ఇక దీప వినేసి, అంటే అత్తయ్యని తన మాటలతో తన మనసులో ఈ విషయాలన్నీ కూడా చెప్పి అత్తయ్య మనసుని మార్చేసింది పారిజాతమే అనమాట, నా అనుమానం నిజమయ్యింది అని అనుకుంటూ ఉంటుంది దీప. ఇక ఉదయం అవుతుంది. ఉదయం అవ్వంగానే ఇక గుడికైతే దీప బయలుదేరుతుంది. నేను గుడికి వెళ్ళొస్తాను అత్తయ్య అని అంటూ ఉంటే, గుడికి వెళ్తున్నావా లేకపోతే గుడి వంక చెప్పి ఆ ఇంటికి వెళ్తున్నావా అని అంటూ ఉంటే, లేదత్తయ్య గుడికే వెళ్తున్నాను అని అంటూ ఉంటుంది. బావ వెళ్ళిపోయాడు కదా, నేను ఆటోలో వెళ్తాను అని అనగానే అప్పుడే నేను కూడా తోడొస్తానుండే అని అంటూ ఉంటుంది అనసూయ. పర్వాలేదు అత్తయ్య, ఇక్కడే కదా, నేను వెళ్తాను, వెంటనే వచ్చేస్తాను అని దీప అయితే గుడికి బయలుదేరుతుంది. నన్ను క్షమించత్తయ్య, నేను వెళ్ళేది గుడికి కాదు అని అనుకుంటూ దీప అయితే ఉంటుంది. ఇంతలో కార్తీక్ ఒక్కడే ఇంటికి రావడం చూసి దీప రాలేదా అని అడుగుతూ ఉంటుంది సుమిత్ర. రాలేదత్తా, అమ్మ ఇక్కడికి వెళ్ళొద్దని చెప్పింది, ఇక తన ఇంట్లోనే ఉంటుంది అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. రే ఇక్కడికి వస్తే మామూలుగా రావచ్చు, ఇంటి పని మనిషికి ఏమీ రావాల్సిన అవసరం లేదు అని అంటూ ఉంటుంది సుమిత్ర. అవునరా, దీపకి ఫోన్ చేసి రమ్మని చెప్పు, దీప లేకపోతే అసలు ఇల్లంతా కూడా ఏదోలా ఉంది, బోస్ కొడుతుంది అని అంటూ ఉంటాడు శివనారాయణ. ఏంటండి మీరు, దీప ఏమన్నా పుట్టిన కాడి నుంచి ఇక్కడే పెరిగిందా, దీప గురించి అలా మాట్లాడుతున్నారు, ఆవిడికి రారు లేకపోతే మీకేమి తోచడం లేదా అని అడుగుతూ ఉంటుంది పారిజాతం. అప్పుడే ఇక శివనారాయణ, అవును తో ఏమీ కూడా నాకు తోచడం లేదు, ఎందుకంటే ఏం కావాలి తాతయ్య గారు, ఏం కావాలమ్మా, ఏం కావాలి సార్ అంటూ అందరినీ ఏం కావాలో అడిగి మరీ వండి వార్చేది. ఎవరికి కాఫీ కావాలో ఎవరికి జ్యూస్ కావాలో అన్నీ తనే దగ్గరుండి చూసుకునేది. ఏనాడైనా నువ్వు అలా నన్ను ఎప్పుడైనా చూసుకున్నావా, మాట్లాడుతున్నావు కానీ అని అంటూ ఉంటే, నేను వచ్చేసాను తాతయ్య గారు అని దీప అయితే అక్కడ ఎంట్రీ ఇస్తుంది. ఇక దీపని చూసి సుమిత్ర శివనారాయణ ఆనందపడుతూ ఉంటే కార్తీక్ అయితే, ఏంటి దీప ఇలా వచ్చావు, వస్తున్నట్టు నాకు ఒక్క మాట కూడా చెప్పలేదేంటి అని అంటూ ఉంటే, లేదు బావా ఇంట్లో కూడా గుడికి వెళ్తున్నానని చెప్పే వచ్చాను అని అంటూ ఉంటుంది దీప. ఎందుకు అలా చెప్పావు అని అనగానే, మరి అత్తయ్య నన్ను ఇక్కడికి వెళ్ళొద్దని చెప్పారు కదా, ఎవరు పుణ్యం కట్టుకున్నారో అత్తయ్య మనసుని విరిచేశారు అని అంటూ ఉంటుంది దీప. అప్పుడే ఇక పారిజాతం అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి పారిజాతం గారు, ఆ పుణ్యం మీరే కట్టుకున్నట్టున్నారే అని అంటూ ఉంటుంది దీప. ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నేను కాంచనకి లేనిపోని చాడీలు నేనెందుకు చెప్తాను నీ మీద, నాకేం అవసరం అని అంటూ ఉంటే అప్పుడే ఇంకా మీ బుద్ధి ఎలాంటిదో నాకు అర్థమవుతుంది పారిజాతం గారు. అందుకనే కదా ఈ ఆస్తి కోసం, ఈ అంతస్తు కోసం శివనారాయణ గారిని పెళ్లి చేసుకున్నారు. ఆయన భార్య చనిపోయిన తర్వాత నాటకమాడి మభ్యపెట్టి మాయ చేసి ఇంటి పని మనిషిగా ఉన్న మీరు ఈ ఇంటి యజమానురాలు అయ్యారు. ఇంటి యజమానురాలు అయిన తర్వాత మీ కొడుకుని కానీ మీరు పట్టించుకున్నారా? మీ కొడుకుని గాలికి వదిలేశారు. శివనారాయణ గారు మీ కొడుకుని బయటికి నెట్టేస్తే కనీసం కొడుకు ఎలా ఉన్నాడో ఏంటో కూడా పట్టించుకొని స్థితిలో మీరు ఉన్నారు. బయటికి వెళ్ళిపోతే ఆస్తి దక్కదేమో అని ఎక్కడో మీకు భయం. అందుకని కొడుకు ఎలా ఉన్నా సరే మీరు పట్టించుకోలేదు. ఎందుకంటే కొడుకు ఈ ఇంటి వారసుడు కాదు కదా. అందుకని కొడుకు పోతే పోయాలే, మనం చక్కగా ఇక్కడ రాజభోగాలు అనుభవిస్తున్నాము, పట్టు చీరలు బంగారపు నగలు వేసుకుంటున్నాము, కొడుక్కి ఇల్లు కూడా లేకపోయినా పర్వాలేదు అనుకునే క్యారెక్టర్ మీది స్వార్థమైన మనిషి మీరు అని అంటూ ఉంటే, ఏంటే కూసావు, నా గురించి అలా మాట్లాడతావా అని అంటూ ఇక దీపని కొట్టబోతూ ఉంటుంది పారిజాతం. ఇక దీపని కొట్టబోతూ ఉంటే కార్తీక్ అయితే ఆపుతాడు. అలా ఆపిన తర్వాత అంటూ ఉంటాడు శివనారాయణ, ఏంటి దీప ఎందుకు అలా అంటున్నావు పారిజాతాన్ని అని అడుగుతూ ఉంటే, ఎందుకంటే మా అత్తయ్య మనసులో విషబీజాల్ని నాటింది ఈ పారిజాతం కాబట్టి. మీ కోడలు తల్లయ్యాక ముందు కూతురు మీదే ప్రేమ చూపిస్తుంది, కడుపులో ఉన్న బిడ్డ ఉంటే అంత పోతే అంత అనుకుంటుందని అత్తయ్యకి లేనిపోని అనుమానం కలిగించింది ఈవిడే అని అంటూ నిజాన్ని బయట పెడుతుంది. అత్తయ్యకి ఫోన్ చేసి ఈవిడ మాట్లాడడం నేను చూశాను అని అనగానే అప్పుడే ఆ మాట విని పారిజాతం షాక్ అయిపోతూ ఉంటుంది. పసిదాని మనసులో కూడా విషాన్ని నింపారు కదా, ఆ పసిది కూడా నీ కడుపులో ఉన్న బిడ్డ ఉంటే నువ్వు నన్ను ప్రేమగా చూడవని పారు చెప్పిందని చెప్పింది. ఏ బావా చెప్పిందా లేదా అని అడుగుతూ ఉంటుంది దీప. చెప్పింది అని అంటూ ఉంటాడు కార్తీక్ కూడా. మరి ఇవన్నీ మీరెందుకు చేశారు? మీలో ఒక తల్లి గుణం అనేది ఉంటేనే కదా. మీకు కావాల్సింది డబ్బు, నగలు, చీరలు, ఇవి తప్ప కనీసం మానవత్వం లేని మనిషి మీరు. అసలు నేను ఏం చేశాను, మీకేం అన్యాయం చేశానని నా మీద ఇంత పగ పెట్టారు అని అంటూ నిలదీస్తూ ఉంటుంది. అప్పుడే ఇక పారిజాతాన్ని శివనారాయణ అడుగుతూ ఉంటాడు, ఏంటిదంతా, అసలు ఏమనుకుంటున్నావు నువ్వు, నిజంగానే ఇదంతా నువ్వే చేశావా అని అడుగుతూ ఉంటే, అది వీళ్ళు కావాలని చెప్తున్నారండి అని అంటూ ఉంటుంది.
పారిజాతం, లేదు మావయ్య గారు, అత్తయ్య గారు శౌర్యతో మాట్లాడడం నేను చూశాను. ఆవిడ ఏం మాట్లాడిందో నేను వినలేదు, కానీ ఆవిడ మాత్రం శౌర్యతో మాట్లాడేటప్పుడు శౌర్య కూడా చాలా ఏడ్చింది కూడా అని అంటూ సుమిత్ర సాక్ష్యం చెప్తుంది. కావాల్సుంటే అసలు కాంచన వదినతో ఈవిడ గారు మాట్లాడిందో లేదో ఫోన్ చేసి అడిగేయండి అని అంటూ ఉంటే అప్పుడే పారిజాతం, లేదండి బుద్ధి గడ్డి తిని నేనే నేనే చెప్పాను అని అంటూ ఉంటుంది పారిజాతం. అప్పుడే ఇంకా శివనారాయణ, ఛీ నిన్ను కొట్టాలంటే కూడా అసహ్యం వేస్తుంది. దీప చెప్పినట్టు నీకు కావాల్సింది ఆస్తి అంతస్తులు కానీ బంధాలు కాదు అని శివనారాయణ ఇంకా తిడుతూ ఉంటాడు పారిజాతాన్ని. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.